రేపు ధనుర్మాసంలో చివరి somavaram కాబట్టి eokka akupaina కనుక దీపాన్ని వెలిగించినట్టు అయితే మీరు సకల సంపదలకు అధిపతి అవుతారు. ఇక ఆ పరమశివుని యొక్క నిండు దీవెనలను కూడా తప్పకుండా పొందుతారు. అంతేకాకుండా మీరు ఏదైనా కోరికను మనసులో బలంగా కోరుకొని ఆ పరమశివునికి ఈ ఆకు పైన కనుక దీపాన్ని వెలిగించినట్టు అయితే తప్పకుండా మీ కోరిక తీరడమే కాకుండా మీ ఇంట అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయి. ఆ పరమశివుని యొక్క దీవెన మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఈ somavaram రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా somavaram అంటే శివునికి చాలా ఇష్టం, అందరికీ తెలిసిన విషయమే. అయితే somavaram రోజున ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ somavaram రోజున ఉదయాన్నే లేచి తలంటు స్నానాలు చేసి ఇల్లు వాకిలు కూడా నీట్గా శుభ్రం చేసి తర్వాత ఉదయాన్నే లేచి ఆ పరమశివునికి అభిషేకం కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పరమశివునికి అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే ఈ somavaram రోజున కూడా మీరు యథావిధిగా పూజ చేసిన తర్వాత పరమశివుని యొక్క విగ్రహం మీ ఇంట్లో ఉంటే గనక ప్రత్యేకంగా పరమశివుని యొక్క విగ్రహాన్ని తీసి అభిషేకం చేయండి. మీకు ఆవు పాలు దొరికితే మరీ మంచిది. ఆవు పాలతో అభిషేకాన్ని చేసి శివునికి క్షీరాన్నాన్ని కానీ లేదా పరమాన్నాన్ని కానీ నైవేద్యంగా పెట్టి విభూదిని శివుని పైన అంటే నుదుటిన పెట్టి తర్వాత మారేడు దళాలను కూడా అభిషేకం చేయాలి. అంటే మారేడు దళాలతో కూడా అభిషేకం చేయాలి. తరువాత కొన్ని మారేడు దళాలను మాలలాగా చేసి ఆ శివునికి మెడలో వేయాలి. ఆ తర్వాత మీరు ఏదైనా కోరికను కోరుకొని ఒక రావి ఆకును, అంటే ఒకటి కాదు రెండు రావి ఆకులను తీసుకొని వాటిపైన దీపాన్ని వెలిగించాలి. అది కూడా నువ్వుల నూనెతో. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. 5 వత్తులు ఒకటి మట్టి ప్రమిదలో కలిపి అందులో కొంచెం నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగించి తరువాత ధూపాన్ని వేయాలి. అలా వేసి మీ మనసులో కోరికను గట్టిగా చెప్పుకున్నట్టు అయితే ఆ పరమశివుడు తప్పకుండా ఆశీర్వదించి మీకు ఏవైనా కష్టాలు ఉంటే అవన్నీ తీర్చేసి మీరు ఏదైతే కోరికను గట్టిగా కోరుకున్నారో బలంగా నమ్మకంతో ఆ కోరికను తప్పకుండా తీరుస్తాడు. కాబట్టి ఈ somavaram రోజున ఎవరైనా సరే ఈ పూజను చేయవచ్చు. వారికి పుణ్యఫలం అనేది చాలా బాగుంటుంది. మీరు ఈ somavaram రోజు ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. Korikalu ఏమున్నా సరే వెంటనే తీరిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక ఆర్థిక సమస్యలు మీ దరిదాపులోకి కూడా రావు. ఎంతటి కోరిక అయినా సరే తీర్చగల శక్తి ఆ శివయ్యకు ఉంది. కాబట్టి ఒక్క ఈ దీపాన్ని వెలిగించి చూడండి. సకల సంపదలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. అందులోనూ ధనుర్మాసంలో చివరి somavaram కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని కనుక చేసి చూడండి. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి చూడండి, ఫలితాన్ని మీరే చూస్తారు. పరమశివుని యొక్క ఆశీస్సులు ఉంటే చాలు, మనకు రానిదంటే కానిదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఆ పరమశివుని అనుగ్రహం కోసం ధనుర్మాసంలో వచ్చే చివరి somavaram కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న దీపాన్ని వెలిగించి చూడండి. మీకే ఆ శివయ్య మహిమలు అనేవి తెలుస్తూ ఉంటాయి. సో ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.